పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో మాజీ దివంగత మహానేత వైయస్ రాజశేఖర్ రెడ్డి పదిహేనవ వర్ధంతి సందర్భంగా సాలూరు పట్టణంలో గల రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి మాజీ డిప్యూటీ సీఎం పీడిక రాజన్న దొర పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి రైతుల పాలిట దేవుడుగా వర్ణించారు. ఉచిత కరెంటు మరియు ఆరోగ్యశ్రీ, రుణమాఫీలు రాజశేఖర్ రెడ్డి హయాంలోనే మొదలయ్యాయని, ఈ సంక్షేమ కార్యక్రమాలను ప్రస్తుతం ప్రపంచ దేశాల్లో అమలు చేస్తున్నారని, ఇలాంటి ముఖ్యమంత్రి మన మధ్య లేకపోవడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సాలూరు నియోజకవర్గం కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
చేశాడు రాజశేఖర రెడ్డి గారు. అందుకే ఆయన రైతుల గుండెల్లో కూడా అమరుడై ఉన్నారు. ఈ రోజు మన పిల్లలు చదువుకుంటున్నారు, డాక్టర్లుగా, ఇంజనీర్లుగా చదువుకుంటున్నారంటే ఆయన పుణ్యం, ఆయన చేశాడు కాబట్టి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అడుగుజాడల్లో నడిచారు. దాన్ని చూసి ఈ రోజేమో నేను కూడా చేస్తానని చంద్రబాబు గారు చెప్తున్నారు, కానీ చేయడం లేదనే విషయం మీ అందరికీ తెలుసు. అలాగే ఆరోగ్యశ్రీ, ఆరోగ్యశ్రీ అంటే రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి భారతదేశం కాదు, ప్రపంచంలోనే శ్రీలంక, నెదర్లాండ్, అమెరికా లాంటి దేశాలు కూడా రాజశేఖర రెడ్డి గారిని కాపీ చేసామంటే ఒక్కసారి ఆలోచించండి. ఆరోగ్యశ్రీ విషయంలో ఆరోగ్యశ్రీ విషయంలో అమలు.